దేశమంతా సంక్రాంతి సంబరాలు చేస్తుంటే కోవూరు నియోజకవర్గంలో గిరిజన విద్యార్థులు సముద్రంలో గల్లంత కావడం బాధాకరంగా ఉందని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. ఆమె బుచ్చిరెడ్డిపాళెం మండలం పోల్నాయుడు చెరువులో గిరిజన కుటుంబాలను పరామర్శించారు. ఈ సందర్భంగా విద్యార్థులు ఎందుకు వెళ్లారు, ఎలా వెళ్లారు, ఎలా మృతి చెందారన్న విషయాలపై వాళ్ళ తల్లిదండ్రులను ఆరాధీశారు. ఈ సందర్భంగా గిరిజన కుటుంబాలను ఓదార్చారు. ఎంతో భవిష్యత్తు ఉన్న విద్యార్థులు ఇలా మృతి చెందడం బాధాకరంగా ఉందని ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కమలాకర్ రెడ్డి తదితరులు హాజరయ్యారు.
గురుకుల పాఠశాల చదువుకున్నారు
హాస్టల్లో
వీళ్ళు నలుగురు మాత్రం అదేముందని వెళ్ళారు. లోపలికి వెళ్ళిన తర్వాత
అన్ని దగ్గరలో సంక్రాంతి సంబరాలు జరుపుకుంటున్న ఈ తరుణంలో నిజంగా చాలా విచారించదగ్గ విషయం. ఇక్కడ ఇసుకపాలెం దగ్గర ఉన్న గురుకుల పాఠశాలలో బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని ఈ ఇసుకపాలెంలో ఉన్న పిల్లలు ఇద్దరు, నాగరాజు వాళ్ళ పాప బాబు ఇద్దరు అక్కడ అల్లూరి ఇసుకపల్లికి సెలవులకని వెళ్ళి వాళ్ళ అన్న దగ్గర సముద్రం దగ్గరికి వెళ్ళి నీళ్ళల్లో మునిగిపోవడం జరిగింది ప్రమాదవశాత్తు.
సముద్రం
అన్న చెల్లెలు ఇద్దరు నలుగురు వెళ్ళారు. ఒక ఇద్దరు అల్లూరు మండలానికి సంబంధించిన వాళ్ళు, వీళ్ళిద్దరూ ఇక్కడ ఇసుకపాలెం పోల్నాడు చెరువు ఎస్టీ కాలనీకి సంబంధించిన పిల్లలు. సో అయినా కూడా వాళ్ళు గురుకుల పాఠశాలలో 9th class 10th class చదువుకుంటా బాగా చదువుకుంటున్న పిల్లలు ఇద్దరు ఈరోజు అన్న చెల్లెలు ఇద్దరు చనిపోవడం చాలా విషాదకరం. ఆ కుటుంబానికి మనం ఏం చేసినా కూడా పిల్లల్ని పోగొట్టుకున్న నాగరాజుకి ఆయన బాధను తీర్చలేం. అయినా కూడా మేమంతా ఉన్నాం అన్న ధైర్యంగా ఉండండి.
ఇసుకపల్లి గ్రామంలో వీళ్ళ బంధువుల నిమిత్తం ఫ్రెండ్స్ అందరు కలిసి ఇసుకపాలెం బీచ్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆ వెళ్ళే క్రమంలో వీళ్ళు మొత్తం 6 మంది పోయారు. 6 మందిలో నలుగురు ఆడ ఇబ్బంది జరగడం జరిగింది. తెలిసిన వెంటనే మా కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి దృష్టి తీసుకెళ్ళాము. తెలిసిన వెంటనే మీరు ఎప్పుడైనా కానీ ఆ బాడీలన్నీ కూడా మీరు దగ్గరుండి వాటన్నిటిని హాస్పిటల్కి చేర్చి వాళ్ళకి ఏమైనా కావాల్సి ఉంటే మొత్తం అక్కడ ఉండి మీకు ఇంకేదైనా కావాల్సి ఉంటే కూడా మనం కూడా మన ఆఫీస్ నుంచి కూడా మీకు అందుబాటులో అందరూ ఉంటారు. మీరు రాత్రి 12 అయినా 1 గంట అయినా కూడా మీరు అక్కడ ఉండి అన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేయవలసిందిగా ఆజ్ఞాపించారు. అలాగే కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులందరూ కూడా ఎమ్మెల్యే గారు మాట్లాడడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఈరోజు ఉదయం నుంచి కూడా అందరూ వాళ్ళ ఎవరెవరు కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా చేసి సహకరించినందుకు అందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.